ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ. ఈ నాలుగు మహావాక్యాల అర్థ విచారణ చేయాలి. అంతేగాని పాదుకలు వచ్చే మంత్రం వచ్చిందనేసి అనేయడం కాదు, విచారణ చేయాలి. స్వరూప నిరూపణ హేతవే, స్వచ్ఛ ప్రకాశ మహర్ష హేతవే, స్వాత్మారామ పంజర విలీనతేసే. చేసే ముందు ఒకసారి నెత్తి మీద పెట్టుకుని అనుకోవడమా? అసలు స్వరూప నిరూపణ హేతవే అంటే ఏమిటి, స్వచ్ఛ ప్రకాశ విమర్శ హేతవే అంటే ఏమిటి ఆలోచించద్దు, విచారణ చేయాలి. కనుకనే యాంత్రికంగా అనడం కాదు, అర్థ విచారణ లేనిది సాధన ఫలితం లేదు. వీటితోనే అంతకాలం తృప్తి పడిపోవడం, అర్థ విచారణ చేయొద్దు. కనుక స్వామివారు సుబ్రహ్మణ్య స్వామివారు వామదేవ మహర్షికి సంపూర్ణంగా బోధించారు. నాలుగు మహావాక్యాల అర్థాన్ని ఎంత అందంగా చెప్తాడో స్కందగీతలో. ఇవి మేరు పర్వతం దగ్గర తపస్సు చేసినటువంటి వామదేవ మహర్షికి బోధించినట్లుగా అద్భుతం. అంటే అక్కడ స్థానం ఏమిటైంది? ప్రణవార్థం బ్రూహిమే స్కంద అది అడుగుతాడు. నా ఓంకారార్థాన్ని బోధించు. ఓంకారార్థం ఏముందండి? పుస్తకం దొరుకుతుంది, చదివిస్తే అయిపోయింది. అర్థం అనుభవానికి వచ్చేటట్టు చెప్పాలి. ఓంకారం అంటే సామాన్యమా? ఓం అని అరవడమేనా? అకార ఉకార మకార వివేచనం ఏంటి? తురీయతత్వం ఏమిటి? అకార ఉకార మకారాలకి మనలో స్థూల సూక్ష్మ కారణ శరీరాలకి సంబంధం ఏమిటి? తురీయానికి ఆత్మతో సంబంధం ఏమిటి? ఈ విచారణంతో చూపిస్తూ ఓంకా ఓంకారమే విశ్వం. అందుకు ఓమతి ఓం ఇతి ఇదగుం సర్వం, ఓమితి బ్రహ్మ, ఓమే బ్రహ్మ, ఓం ఇతి ఇదగం సర్వం, ఈ సర్వము ఓం. ఎలా అయింది? విశ్వమంతా ఓంకారమేట. ఎలాగూ సృష్టి స్థితి లయలే మనకు తెలుసు. సృష్టి స్థితి లయలు ఎవరి వల్ల జరుగుతున్నాయో వాడు నాలుగో వాడు. ఈ నాలుగు ఓంకారాలు ఉన్నాయి. అకార ఉకార మకారములు సృష్టి స్థితి లయలై వీటన్నిటిని వ్యాపిస్తూ వీటికి అతీతంగా ఉన్నదేదో ఉమ్మని తురియంలో చెప్పబడుతుంది. అల్ల తురియం. నువ్వు అనలేనిది బ్రహ్మము, నువ్వు కనలేనిది బ్రహ్మము, నీ మాటకు అందనిది బ్రహ్మము. కానీ తురియ అనలేవు, అకార ఉకార మకారాలు మాత్రం అనగలవు. ఆ ఓం అని కలిపింది, అది వెళ్ళింది ఎక్కడికో నీకు తెలియదు. ఎక్కడికి వెళ్ళింది ఓం అన్నది? ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళింది. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠిత తస్య ప్రకృతిలీనస్స యప్పరస్స మహేశ్వర. అది మహేశ్వర తత్వం. కానీ ఎందు నుంచి ఓం అన్నావో అన్నప్పుడు వినబడుతుంది, చివరికి ఎక్కడికి వెళ్ళిందో అదే బ్రహ్మము, శుద్ధ బ్రహ్మం అది. మరి అటువంటప్పుడు దాన్ని పట్టుకోవచ్చు కదా, మరి ఆ ఊమా ఎందుకు అంటే సృష్టి స్థితిలయులుగా జగత్తులో అది ఉంది, అతీతంగా ఉంది, కలిపి పట్టుకోన్నాడు ఇక్కడ. స్థూల సూక్ష్మ కారణ శరీరములు అకార ఉకార మకరములైతే వాటి వల్ల నువ్వు అనుభవిస్తున్నటువంటి జాగ్రత్త స్వప్న సుషుప్తులు అకార ఉకార మకారములైతే మూడింటిలో ఉంటూ మూడింటికి అతీతంగా ఉన్న తురియం కనుక అన్ని కలిపి పట్టుకోవాలి. ఇక్కడ తీసేయగలవా? కానీ వీటిల్లో ఆయన్ని చూస్తూ వీటిని విడిచి ఆయన్ని చూడు. నేను తెలుగులోనే చెప్పాను కదా, వీటిల్లో ఆయన్ని చూడు అంటే నువ్వు మెలకువగా ఉన్నా ఆయన ఉంటేనే మెలకువగా ఉన్నావు. ఇలా వింటూ ఉంటే నిద్ర వస్తుందంటే అప్పుడు కూడా ఆయన ఉన్నాడు.
ఎందుకంటే మళ్ళీ లేస్తావు కదా ఎనిమిదిన్నర తర్వాత లేచి మంచి నిద్ర పట్టిందండి అంటాడు. అంటే నిద్ర పట్టింది అన్నావు కదా వచ్చి, ఆ లోపల ఆయన ఉండడం వల్లే కదా లేవగలిగావు. కనుక ప్రత్యవస్థలో ఉన్నాడు. కానీ ప్రత్యవస్థల్లో ఆయన్ని చూస్తూ అవస్థలు విడిచి ఆయన చూడు. ఇక్కడ ప్రత్యవస్థల్లో చూడడం అకార ఉకార మకారములు, అవస్థలు విడిచిపెట్టి చూడడం తురీయం. మూడు ప్లస్ వన్ ఒకటి నాలుగు, ఈ నాలుగుగా ఆయన పట్టుకో. ఈ ప్రణవతత్వం అంత తేలిక కాదు, బ్రహ్మదేవుడికి కూడా తరం కాదు తెలుసా. అందుకే విచారణ చేస్తూ ప్రణవతత్వాన్ని గ్రహించగలిగితే అది ముక్తి హేతు అవుతున్నది. కనుక త్రిగుణాత్మకమై త్రియవస్థలతో కనబడుతున్నటువంటి జగత్తంతా ఈశ్వరమయం అని తెలుసుకుంటూనే జగత్తుకు అతీతుడు ఈశ్వరుడు అని తెలుసుకుని అతీత స్థితికి వెళ్ళగలగాలి. ఇదంతా చెప్పేది ఒకటే అక్షరం ఓం, ఇంకే వాక్యాలు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. ఆ ఊమ తురియం విచారణ, ఓం మించింది ఏమున్నది? అది ప్రణవార్థం అంత తేలిక కాదు. అందుకే అంత తపస్సు చేస్తే వామదేవుడికి తెలిసింది. మనం ఇవాళ సిక్స్ థర్టీ టు ఎయిట్ అని మఠం వేసుకుంటే ఎలా తెలిసిపోతుందని ఇక్కడ సాధన వల్ల తెలిసేది వేరు, వింటే తెలిసేది వేరు. మొత్తానికి అతనికి అనుభూతులకు వచ్చింది. ఇలా ఎందరికి గురువయ్యాడో కనుక నువ్వు నా గురువువి అని తెలుసుకున్నాడు ముత్తుస్వామి దీక్షితులు కథలో. అయితే గురువైన వాడు ఈశాన సర్వ విద్యానం అన్నట్లుగా పరాపర విద్యలు రెండూ చెప్తాడు. కానీ అపరా విద్యలు కొంతమేరకే, చివరికి కావాల్సింది పరావిద్యే. రెండిటికి ఆయన గురువు. కనుకనే జగద్గురవే అంటే అపరాపరా ఉభయ విద్యల్ని ఇచ్చేవాడు అని మనం భావన చేస్తూ, ఒకప్పుడు బ్రహ్మదేవుడు కైలాసానికి వెళ్ళాడు, స్వామివారిని చూద్దాం, శివపార్వతుల్ని కలిద్దామని వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు గణపతి కుమారస్వామి కలిసి ఆడుకుంటున్నారు అక్కడ. హాయ్ అని ఇలా పలకరించకుండా వెళ్ళిపోయాడండి వాళ్ళని. పిల్లలు కదా అనుకుని వెళ్ళిపోయాడు. ఇలాగే ఉంటాయి. అప్పుడు దేవతలందరూ బాధపడినప్పుడు సుబ్రహ్మణ్యుడికి తపస్సులు ప్రార్థనలు అంతా అయిపోయిన తర్వాత పిల్లాడే కదా. మాయ భయంకరమైనదండి మాయ. అప్పటికే భగవంతుడు అనిపిస్తాడు, తర్వాత మామూలు వాడు అనిపిస్తాడు. అనిపించడమే మాయ. ఏం చేస్తాం, బ్రహ్మదేవుడికైనా తప్పలేదు. ఒక్క తలవాడు ఒక్క తలకాయ అహంకారమే తట్టుకోలేకపోతున్నాం, నాలుగు తలకాయల అహంకారం అది సామాన్యమా? మొత్తానికి ఆయన వీళ్ళని పలకరించకుండా వెళ్ళిపోయాడు. సుబ్రహ్మణ్య స్వామి చూసి గణపతి అన్నాడు, ఏమిటి ఇది అంటే, ఏం చేస్తా ఇలా ఉన్నాడు, రాని చెప్తా అన్నట్టు ఇక్కడ కూర్చున్నాడు. ఇక్కడ తిరిగి వచ్చారు బ్రహ్మదేవుడు, ఇలా రా అని పిలిచారు. ఇక్కడ ఎన్నైనా బాగున్నావా అన్నాడు. ఇప్పుడా? సరే, ఏమిటి పలకరించకుండా వెళ్ళిపోయావు అన్నాడు. ఇక్కడ అంత కాని వాళ్ళం అయిపోయి మీకు తీసివారేస్తున్నావు అని చెప్పి, అసలు నువ్వు బ్రహ్మవేళ అయ్యావయ్యా అన్నాడు. ప్రణవతత్వం వల్ల అన్నాడు. నువ్వే ఉపాసన చేస్తావు? ప్రణవోపాసన. ప్రణవోపాసన అయితే ప్రణవార్థం నాకు చెప్పి వింటాను అన్నాడు. సరే చెప్తానని నిశ్చయించుకున్నాడు. నోరు పెగలలేదండి. మనకు ఎన్ని తెలిసినా ఒకటి గొంతు పెగలదు. దాన్ని బట్టి అహంకారం ఏంటో తెలుసుకోవాలి ఇక్కడ. అప్పుడు పెగలకపోయేటప్పటికల్లా చెప్పలేకపోయాడు. ప్రణవార్థం కా ప్రణవార్థం తెలియని నువ్వేం బ్రహ్మవయ్యా. అందుకే తన దగ్గరున్న బంటులు, ఆయన దగ్గర పరివారం ఉంటారు, వీడిని బంధించి చెరసాల్లో ఉన్నాడు. బ్రహ్మను బంధించేశాడు శుభ్రంగా.
ఇంకా బ్రహ్మదేవుడు అన్నాడు, నన్ను బంధించి సృష్టి ఆగిపోతుంది. ఓ ఆపాటి సృష్టి నా బంటు చేస్తాడు అన్నాడు ఇక్కడ. అంటూ తన దగ్గర తొమ్మిది వీరులు తొమ్మిది మంది వీరులు ఉంటారు స్కందుని వద్ద ప్రధానంగా. ఒక ఆయన మీద చేయి వేశాడు, నువ్వు చేయి సృష్టి అన్నాడు ఇక్కడ. సుబ్రహ్మణ్యుడు హస్తస్పర్శ చేతనే బ్రహ్మత్వం లభించి ఆయన సృష్టిశీలైన అద్భుతంగా చేస్తున్నాడండి. అంటే నేను లేకపోతే ఎవడీ చేయలేడు అని అహంకారం మీద కొట్టాడు ఒక్కడికి. ఈ కథలో గ్రహించవలసింది బ్రహ్మదేవుడికి కూడా తప్పలేదనమాట అని కాదు, అహంకారం తగ్గించుకోవాలన్నమాట అని చెప్తున్నాడు ఇక్కడ. వాడి స్థానాలు అవి కనుక ఎన్ని నిర్వాకాలు మనం అనుకుంటూ ఉంటామే, అక్కడొకడు కొడితేనే బుద్ధి వస్తుంది ఇక్కడ. దానితో జరిగిన సృష్టి చాలా బాగుందిట. ఇదివరకు సృష్టిలో ఉన్న అవకారాల్లో బ్రహ్మదేవుడి సృష్టి కంటే అద్భుతంగా జరిగిపోతుంది ఇక్కడ. ఇంత చేస్తే బంటు వల్ల చేయిస్తున్నాడు ఇక్కడ. ఈ లోపల వార్త తెలిసి అతను విడిచిపెట్టమని నందీశ్వరుడి చేత రాయబారం పంపించాడు శివుడు. నందీశ్వరుడు చెప్తే నువ్వు కాదు కదా ఎవడొచ్చు నన్ను విడిచిపెట్టను అన్నాడు ఇక్కడ. నందీశ్వరుడు వెళ్ళి శివుడికి చెప్పాడు. అయితే ఆయన ఆయనే బయలుదేరొచ్చాడు ఇక్కడ. తండ్రి వచ్చేటప్పటికల్లా అత్యంత వినయంగా నమస్కారం చేశాడు ఇక్కడ. ఏమిటంటే ఆయన విడిచిపెట్టవయ్యా అని. అసలు ఆయన ప్రణవార్థమే రాదు, ఆయన బ్రహ్మత్వం ఏమిటి అన్నాడు ఇక్కడ. అవన్నీ డిస్కస్ చేద్దాం, ముందు విడిచిపెట్టన్నాడు ఇక్కడ. విడిచిపెట్టిన తర్వాత ఇప్పుడు ఏమంటావు, ఆయన ముందు అబ్బాయి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పగలవా అంటే, తెలియనప్పుడు శరణు వేడి గురువుగా ఆశ్రయించడం మంచిది కనుక నాకు ప్రణవార్థం తెలియలేదు, నువ్వే చెప్పవయ్యా అని అడిగాడు ఇక్కడ. అంటే ఓహో, నేను గురువుగా నన్ను గురువుగా తీసుకున్నావా? అయితే గురువు మాట్లాడేటప్పుడు శిష్యుడు కింద ఉండాలి కదా, నేను పై స్థానం ఉండాలి, ఎక్కడ కూర్చోవాలి అంటే శివుడు అక్కడ ఉన్నటువంటి శిలా వితర్ధిక మీద కూర్చుని ఒక అరుగు మీద కూర్చుని తన ఒళ్ళో పెట్టుకున్నాడు ఇక్కడ. అక్కడ కూర్చుని బ్రహ్మదేవుడి కింద మఠం వేసుకుని ఉంటే ఆయన చెవిలో చెప్పాడండి.